నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ అమరావతి కృష్ణారెడ్డి గారి కుమారులు విహార్ రెడ్డి, చిన్ని ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. నెల్లూరు ప్రజలు తమ అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ మరియు ఫారెస్ట్ రెస్టారెంట్ పార్టీ హాలుకు విచ్చేసి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు, 25 కళా సంఘాల కన్వీనర్లు Dornala Haribabu, art academy Ameerjan, Harinath Reddy, Sai, Nataraj, doctor Yamini, dance master association members, బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గత 37 సంవత్సరాల నుంచి హోటల్ వ్యాపారంలో తల్లిదండ్రులు జన్మనిచ్చారు.
మైక్ కొంచెం సార్ కనబడట్లా.
నాకు తిరిగి పునరుద్ధరించి నా కస్టమర్ 37 సంవత్సరాల నుంచి సందులో హోటల్ ఉన్నా కూడా, పార్కింగ్ లేకపోయినా కూడా ఎంతో నన్ను ఆదరించి ఇబ్బంది పడినా కూడా అమరావతి అనేది ఒక రాష్ట్రంలో ఒక గుర్తింపు హోటల్గా తెచ్చిన నా కస్టమర్లు కూడా శిరస్సు నమస్కరిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు పార్కింగ్ లేదు, ఇబ్బందిగా ఉందని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. సరే, దానికి ఆలోచించి సరే మనం కూడా మార్పులు తెచ్చుకోవాలని చెప్పే ఉద్దేశంతో మాగుంట లేఅవుట్లో సెలబ్రేషన్ హోటల్ మీ అందరికీ తెలుసు. మాగుంట లేఅవుట్లో మొదలుపెట్టినప్పటి నుంచి సెలబ్రేషన్ హోటల్ ఉంది. ఆ సెలబ్రేషన్ హోటల్ మనం తీసుకొని ఈరోజు అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభించాము. మీరందరూ కూడా నెల్లూరు అంటే తెలుసు ప్రతి ఒక్కరికి. నెల్లూరు భోజనం అంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గుర్తింపు ఉంది. నెల్లూరు రుచులు, నెల్లూరు కారం దోశ కానీ, భోజనం కానీ, బిర్యానీ కానీ ప్రతిదీ కూడా ఒక ఫేమస్. ఒక్కో హోటల్లో ఒక్కో ప్రత్యేకత. కానీ ఇప్పుడు వచ్చిన నాకు సిటీ కంటే అనేక మార్పులు, తందూరి ఐటమ్స్ అనేక రకాలు వచ్చినాయి. ఇక్కడ పెట్టి స్టార్ట్ చేసే దాంట్లో అన్ని రకాలుగా ఇప్పుడు వచ్చే జనరేషన్ యూత్గా వెరైటీగా మనం ఇదంతా పెట్టినాము. కాబట్టి మీరందరూ కూడా చాలా మంది ఫోన్ చేస్తారు, హైవేలో ఉంటున్నాం, మనకి ఫోన్ చేయమంటారు. మీరు ఏ నిమిషం ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంది. కాబట్టి తప్పకుండా నెల్లూరు ప్రజలు మా హోటల్ రంగాన్ని మీకు ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ మరొకసారి నా కస్టమర్లకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
But as you know, it's a celebration, and now it's converted into Amaravati restaurant. We're happy to serve you at any time. Please call us.
Amaravati Krishna Reddy గారి బ్లెస్సింగ్స్తో ఇంకో బ్రాంచ్ కింద అనుకోవాలి. వారి కుమారులు విహార్ రెడ్డి గారు, నేను కలిసి ఈ బ్రాంచ్ నడుపుతున్నాం. మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.